మేడం, మా యొక్క సమస్యల గురించి మొదటగా మేము మీకు విన్నవిస్తాము.
మైక్లో చెప్పు, మైక్లో చెప్పు, మైక్లో చెప్పు.
మా యొక్క సమస్యల గురించి మేడం గారికి మెమోరాండం అందజేస్తున్నాము.
కొద్దిగా మీడియా వాళ్ళు వెనక్కి వెళ్ళారా? కొద్దిగా వాళ్ళని, కొద్దిగా ఊరు వాళ్ళని ముందుకు తీసుకో.
గ్రామస్తులు ముందుకు రావాలి, బాధితులు.
చెప్పండి, మీరు మాట్లాడండి.
మేడం, మొదటగా గ్రామంలో మొదటి సమస్య ఏంటంటే యువకులకి రెండు వేల ఇరవై ఒకటి నాటికి కటాఫ్ డేట్ పెట్టారు.
Thank you.
కానీ ఇప్పటి వరకు కూడా మాకు పూర్తి పరిహారం ఎప్పుడు కూడా రాలేదు. పరిహారం వచ్చిన నాటి నుంచి అందరికీ యువకులను కూడా తీసుకొని ప్రతి ఒక్కరికి ప్యాకేజ్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. మొదటి సమస్య ఇది మేడం. ఇంకోటి, ప్రాజెక్ట్ లో ఒక కొన్ని సర్వే నెంబర్లకేమో ఆరు లక్షల యాభై వేలు ఇచ్చారు, కొన్ని సర్వే నెంబర్కేమో పన్నెండు లక్షల యాభై వేలు ఇచ్చారు మేడం. మొత్తం ఐదు వేల నాలుగు వందల ఎకరాల వల్ల పోలేపల్లి పోలేపల్లికి సంబంధించిన భూములకేమో పన్నెండు లక్షల యాభై వేలు ఇచ్చారు, మా యొక్క భూములకేమో ఆరు లక్షల యాభై వేలు ఇచ్చారు.
మంచిగా సెట్ చేయ కదా వాళ్ళు, సెట్ చేసి మీరు కొద్దిగా వెనక్కి పండి.
ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యి పదమూడు సంవత్సరాలు అవుతుంది మేడం.
ఒక్కసారి మీడియా మిత్రులకు మంచిగా అవకాశం ఇవ్వండి. అన్నా మెల్లగా మల్లేష్ వెనక్కి జరు, కొద్దిగా మీరు మీరు జరగండి, వాళ్ళకి మంచిగా అవకాశం ఇవ్వండి. వినయ్ జరు జరు. అసలు ఊరు వాళ్ళు రాని కదా, వాళ్ళు లేరు పాపం. మెల్లగా మెల్లగా, తొందర ఏం లేదు, స్లో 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 స్లో. ఊరు వాళ్ళు ముందుకు రండి, మీడియా వాళ్ళని వెనకకుండానియండి. ఊరు వాళ్ళు ఇట్లా రండి. అమ్మ నా దగ్గర, అక్క నా దగ్గర, ఇట్లా రా. మీరు ఇట్లా నిలబడండి ముంగట, వాళ్ళు మీడియా వాళ్ళు వెనకంగా ఉండని, ఇంకొద్దిగా వెనక్కి, ఓకేనా? ఊరు వాళ్ళని ఇటు తీసుకో తమ్ముడు. మీరు మాట్లాడండి, మీ పేరు చెప్పండి, తండా పేరు చెప్పండి, మాట్లాడండి.
మేడం, మా గ్రామం ఉదండపూరు.
పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల భాగంగా మా గ్రామం మరియు ఐదు తాండాలు, రెండు విలేజ్లు మొత్తం ముంపుకు గురవుతున్నాయి. ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యి దాదాపు పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఇంకా పూర్తిగా పరిహారం అందలేదు. పొలాలకు అంది ఒక దాదాపు ఆరేడు సంవత్సరాలు అవుతుంది. మిగతా పరిహారాలు కూడా పూర్తిగా అందలేవు. ఇంకొకటి మొదటగా ఏంటంటే యువకులకి కటాఫ్ డేట్ పెట్టారు మేడం రెండు వేల ఇరవై ఒకటి నాటికి. అప్పటి నుంచి పద్దెనిమిది సంవత్సరాలు నిండే వరకు మాత్రమే ప్యాక్ చేస్తున్నారు. అట్లా దాదాపు ఒక రెండు వందల యాభై మంది బాధితులు ఉన్నారు మేడం. వీళ్ళందరినీ ఆదుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం మేడం.
Thank you, thank you.
ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి.
ఇంకెవరన్నా మాట్లాడితే చెప్పండి.
మా విలేజ్కి విచ్చేసినటువంటి శ్రీమతి కల్వకుంట్ల కవిత మేడం గారికి ఈ ప్రాజెక్ట్ను సందర్శించి మా సమస్యలు తెలుసుకోవడానికి విచ్చేసినందుకు మా గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు మేడం. మేడం, మా ఊర్లో చాలా సమస్యలు ఉన్నాయి మేడం. మా ప్రాజెక్టుతో పాటు పైసలు ఇలా ప్రతి ప్రతిదీ మొత్తం లేకుండా సాగుతున్నాం మేడం. స్టార్టింగ్కి వెళ్ళి అయినా సరే పైసల విషయం కానీ, అది ఏమన్నా పీడిఎఫ్ విషయంలో కానీ, ఏ విషయంలో కానీ ప్రతిదీ గతంలో ఎమ్మెల్యే గారు కానీ, ప్రస్తుతం ఎమ్మెల్యే గారు కానీ, అధికారులు కానీ ప్రతి ఒక్కరు మేడం ప్రతి విషయంలో మాకు చాలా నిదానంగా చేయడం మొత్తం చాలా లాస్ అయిపోతుంది మేడం. ముఖ్యంగా యువకులు మేడం, మా ఊర్లో రెండు వేల ఇరవై ఒకటికి కటాఫ్ డేట్ పెట్టడం జరిగింది. దాంతో అది పెట్టడంతో దాదాపుగా వంద మంది పైన ఓన్లీ మా ఊర్లోనే, తాండాలు మరియు ఒళ్ళూరు కాకుండా మా ఊర్లోనే వంద మంది పైగా విద్యార్థులు చాలా లాస్ అవుతారు మేడం. అలాగే ఎన్ఆర్పీడిఎఫ్ అని ఒకటి మేడం, అంటే వేరే ఊర్లో ఉండని చిన్న చిన్న మిస్టేక్ మేడం, ఓ రేషన్ కార్డు లేదని, ఒక ఆధార్ కార్డు లేదని, చిన్న చిన్న మిస్టేక్ వల్ల ఒక బీద కుటుంబాలు ఏదో బతుకుదనంత పోయినంత మాత్రాన వాళ్ళు వేరే ఊరోళ్ళు అని చెప్పి తీసి పెట్టడం జరిగింది మేడం. మాకు దాదాపుగా పదహారు వందల మంది పీడిఎఫ్లు ఉండే, కానీ ఇప్పుడు మొత్తం కొరిగి దాదాపుగా వెయ్యి పదిహేను మందికి పీడిఎఫ్ ఓకే చేసారు. ఆ ఐదు వందల మంది ఏ విధంగా వాళ్ళకి ఏ విధంగా సాల్వ్ చేస్తారో కూడా మాకు స్పష్టమైన హామీ ఎవరు ఇవ్వడం లేదు మేడం. ఇంకోటి మేడం,
అంటే వాళ్ళ కుటుంబ సభ్యులే కానీ రేషన్ కార్డులు ఎంటర్ కాలేదా పేర్లు?
కార్లే మేడం, చిన్న చిన్న సమస్యలు మేడం. మేడం ఏదో మేడం హైదరాబాద్ అనే మహానగరం మేడం, అక్కడ బతకని పోయినంత మాత్రాన వాళ్ళు మా ఊరోళ్ళు కాదు అనే ఉద్దేశంతో పీడిఎఫ్లోకి వెళ్ళి పేరు తీసేయడం జరిగింది మేడం.
బతకడానికి హైదరాబాద్.
అలాంటివి దాదాపుగా ఒక రెండు నుంచి మూడు వందల మంది అనుకుంటారు మేడం. అలాగే మా ఊర్లో అప్పుడు ఎమ్మెల్యే గారు పదహారు లక్షల ముప్పై వేల రూపాయల ప్యాకేజ్ అని చెప్పిండ్రు, కానీ ఇవ్వలేదు. తర్వాత మొన్న మొన్న జరిగిన ఎలక్షన్లో ఇదే ఎమ్మెల్యే గారు మా ఊరికి వచ్చి హామీ ఇచ్చారు, ఖచ్చితంగా ఇరవై ఐదు లక్షల రూపాయల ప్యాకేజీ ఇస్తా అని చెప్పిండు. కానీ ఆయన చెప్పిన తర్వాత ఇట్లా ఉల్లూరు మరియు తాండలకు పదహారు అదే పదహారు లక్షల ముప్పై వేలు మాత్రమే ఇచ్చిండు. కానీ మా మాకు ఇంకా మళ్ళీ నిన్న అయిపోయినట్ట ఇస్తాని వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి అలా ఆల్రెడీ ఇచ్చిండు, మాకు ఎట్లా ఇస్తాడు? మాకు ఎటువంటి ఏది మేడం మాకు ఇచ్చేది ఏమైనా కానీ మాకు కష్టంగా స్పష్టత లేదు మేడం. ప్రశ్నించలేదు మేడం. ప్రస్తుతానికి ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ని ప్రశ్నించేటట్లు లేదు మేడం ఎవరు. అందుకని మాకు ఇంకా అన్యాయం జరుగుతుంది. కాబట్టి మా తరపున మీరు గవర్నమెంట్ ప్రశ్నించాలని కోరుతున్నాం.
నెక్స్ట్ ఎవరు మాట్లాడు?
హలో, పూజలు గౌరవనీయులైనటువంటి జాగృతి రాష్ట్ర అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారికి, ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు, మా గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రాజెక్టు విషయంలో ముంపు బాధితుల విషయంలో పరామర్శించడానికి మా యొక్క బాధగా సాధకాలు తెలుసుకొని ముందుకు వెళ్తారని ఆశిస్తూ ఆమెకు ప్రత్యేకంగా ధన్యవాదాలు మా గ్రామం తరఫున తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే రెండు వేల పదహారు నుండి ఇప్పటి వరకు ప్రతి ఒక్కరితో మా యొక్క బాధలు చెప్పుకోవడం జరుగుతుంది. మా యొక్క కష్టాలు ఇంతవరకు తీరిన అనేటివి ఏమి లేవు. నేను ముఖ్యంగా ఒకటే చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా మాది రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో సర్వే చేయడం జరిగింది. అప్పటికి సెప్టెంబర్ రెండు వేల మూడు వరకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతీ యువకులను పీడిఎఫ్గా గుర్తించడం జరిగింది. అప్పుడే ఎంబడే అదే సంవత్సరంలో ప్యాకేజీగా వాళ్ళని గుర్తించుకోవడం జరిగింది.
పీడిఎఫ్ అంటే ఏంటి?
అప్పుడే మాకు అందరికీ ఆ డబ్బులు ఆ రెండు వేల మూడు రెండు వేల ఇరవై ఒకటిలోనే ఇచ్చుంటే మా పిల్లలు కూడా చాలా మంది యువకులు యువతులు ఇప్పుడు పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినాయి. కొంతమంది ఎడ్యుకేషన్ చేసుకుంటూ ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు ఉన్నాయి. ఐదు సంవత్సరాల నుంచి సర్వే చేసి ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఇప్పటి వరకు డబ్బులు రాలేదు. అందుకని ఇవాళ పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వాళ్ళందరూ మేజర్స్ కాబట్టి ఆ భారం మా తల్లిదండ్రుల పైన పడుతుంది. ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. నా కొడుకు ఇరవై మూడు సంవత్సరాలు, బిడ్డకి ఇరవై ఒక సంవత్సరాలు ఉంది. నాకు వచ్చే పదహారు లక్షల్లో నేను నేను నా భార్య బతకాలి, మళ్ళీ తర్వాత వాళ్ళని కూడా వాళ్ళకి పెళ్లిళ్ళు చేయాలి, ఎడ్యుకేషన్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అందుకు ఆ రోజు మీరు డబ్బులు ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు మా ఈ ఏదైతే ఏజ్ వచ్చిన వాళ్ళందరినీ ఇప్పుడు మీరు డబ్బులు ఇవ్వడం లేట్ అయింది కాబట్టి ఇప్పుడు పీడిఎఫ్గా గుర్తించి వారిని పరిగణనలోకి తీసుకొని వారిని కూడా ఈ పీడిఎఫ్ లిస్టులో చేర్చాలని మేడం గారిని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఇంకా మాకు అవార్డు పాస్ కాలేదు మేడం. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో మాకు సర్వే అయితే ఎప్పుడు చేసిందో దాన్ని అవార్డు పాస్ చేసినట్లుగా ఆ డేట్ తోటే ఇస్తున్నారు. కానీ నిజంగా ప్రభుత్వము మాకు ఈ రేట్ల ప్రకారంగా ఇప్పుడు మాకు డబ్బులు ఇవ్వాలి. స్ట్రక్చర్ వాల్యూ కానివ్వండి, ఏదైనా రేట్లు కొత్త రేట్ల ప్రకారం మాకు డబ్బులు ఇవ్వాలి. కానీ మాకేం చేస్తున్నారంటే మభ్య పెట్టి అదే పాత రేట్ల ప్రకారం ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ప్రకారము ఇస్తలేరు మేడం. అదే పాత రేట్ల ప్రకారం ఇవ్వడం వల్ల మాకు చాలా నష్ట అవుతుంది, లాస్ అవుతున్నాం. కాబట్టి దాన్ని ఆ అవార్డుని క్యాన్సిల్ చేసి మాకు కొత్త రేట్ల ప్రకారంగా ఈ ప్రభుత్వం కానీ
అంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఇరవై ఐదు లక్షలు ఎకరానికి ఇస్తామంటున్నారు, కానీ ఇల్లు రేట్లు రివైజ్ చేయలేదా మళ్ళీ?
ఆహా, అప్పుడు భూమి ఇస్తామని అన్నాడు, కానీ ఇరవై ఐదు లక్షలు మీకు చేస్తానని చెప్పాడు.
ఇల్లు ఇల్లు స్ట్రక్చర్ రేట్స్ ఏం,
సరే, దాని స్ట్రక్చర్ వాల్యూ మేము అధికారులను అడిగితే మాత్రం ఖచ్చితంగా, ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటి ప్రకారమే అంటున్నాం.
ఇంటి ఇంటి రేట్ ఏమంటారు, అంతే ఉందా పాత?
ఇప్పుడు ఐదు సంవత్సరాలు వెళ్ళిపోయింది. అయితే అన్నిటికీ కాస్ట్ పెరిగిపోయింది, సిమెంట్, స్టీల్ ప్రతి ఒక్కటి రేటు పెరిగిపోయింది. మాకు ఇల్లు కట్టుకోవాలన్నా ఈ ఇచ్చే పదహారు లక్షలతోటి మేము ఇల్లు కూడా కట్టుకోలేము. అందుకని ఇప్పుడు కొత్త రేట్ల ప్రకారంగా మా స్ట్రక్చర్ వాల్యూ కానివ్వండి, ఇండ్ల రేట్లు కానివ్వండి, కింద అడుగు జాగాలు ఇవాళ మాకు ఇచ్చిన ఐదున్నర ఆరు లక్షలతోటి ఆరున్నర ఆరున్నర లక్షలతోటి మేము ఇవాళ ఒక బాదేపల్లి కానివ్వండి, మహబూబ్నగర్లో కానివ్వండి, ఒక కనీసం పది ఇరవై గజాల భూమి కూడా రాదు.
కామేరన్న విని రమ్మని ఒకసారి.
ఇప్పుడు మేము తీసుకుంటే ఇరవై ముప్పై నలభై యాభై లక్ష రూపాయలు కూడా గజం ఉంది. అలాంటి మా పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఈ కాలానుగుణంగా ఇప్పుడు జరుగు ఈ పరిస్థితులను బట్టి మాకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కాకపోతే ఇంకా కూడా లేట్ అయితే ఆ డేట్ కటాఫ్ తీసుకొని ప్రతి ఒక్కరూ యువకులను కానీ, పెళ్ళైన వాళ్ళని కానీ, పిల్లలని ఆ రేట్ ఈ దానికి అనుగుణంగా వాళ్ళని పరిగణనలో తీసుకోవాలి. రేట్లు కన్స్ట్రక్షన్ వాల్యూ కానీ అన్నిటి కూడా రేట్లు పెరిగాయి కాబట్టి ఇప్పుడు రేట్లు మాకు కట్టించినట్లయితే కొంతవరకు మాకు మేలు జరుగుతుందని మేము కోరుతున్నాం.
Thank you thank you హనుమంతన్న.
అదే ఈ ఈ ఛాన్స్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రామకృష్ణ బీజేపీ బీజేపీ మండల మండలాధ్యక్షుడు,
ఏం మండలాధ్యక్షుడు ఏం ఏం పేరు బ్రదర్, ఏం పేరు?
బీజేపీ రామకృష్ణ.
మన మల్లన్న సాగర్లో అక్కడ ఇండ్లు కట్టించారు are and are కాలనీలో.
ముందుగా శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు ఉదండపూర్ ముంపు బాధితుల గురించి రావడం ఎంతో శుభ సాంప్రదాయంగా మేము భావిస్తున్నాము.
సో హౌస్ సపరేట్గా గవర్నమెంట్ ఎంత మనీ ఇచ్చింది వాల్యూ కనుక్కో, అది తీసుకోవచ్చు తొందరగా.
అయితే ఫస్ట్లో ప్రాజెక్టు అనేది వన్ టైం సెటిల్మెంట్ అన్నందుకు మాత్రమే ప్రాజెక్టు ఇక్కడ ప్రజలు ఒప్పుకొని పొలాలు అవన్నీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడేమో పది సంవత్సరాలు కేసీఆర్ పాలన అయినా ఇప్పుడు లక్ష్మీరెడ్డి పాలన అయినా ఆ హయాంలో ఏం చేయలేకపోయారు. కాకపోతే అక్కగారు ఒక ఐదు సంవత్సరాల కింద వచ్చింటే ఇంకా దీనిపైన గట్టిగా మాట్లాడి ఏమని చెప్పేందుకు అవకాశాలు ఉంటుండే. అక్క ముందు ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటంటే యువత రెండు వందల యాభై మంది వరకు ఉన్నారు. ఒక్క నెల పది రోజులు ఇరవై రోజులు తక్కువ ఉంటే కూడా వాళ్ళకు ఏది ప్యాకేజ్ లేదు, ఏం రాకుండా ఉన్న ఎన్నో సార్లు మాట్లాడినా ఎమ్మెల్యే దగ్గర పోయినా మాట్లాడినా ఎమ్మెల్యే దగ్గర మాట్లాడితే కూడా ఎమ్మెల్యే ఏం చెప్తుండంటే వాళ్ళకు రావు, కేసు వేసుకోండి, వస్తే చూసుకోండి అని అంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారిని కూడా మేము డెబ్బై రెండు రోజులు ధర్నా చేసినాం.
మీరు కూడా
మొన్న మొన్న రీసెంట్ గా డెబ్బై ఆరు రోజులు ధర్నా చేసినాం. చేసినప్పుడు ఎమ్మెల్యే గారు రమ్మన్నారు, పోయినా మాట్లాడినాం. ఇరవై ఐదు లక్షలు ఖచ్చితంగా ఇప్పిస్తాము, ఫైల్ అక్కడ ఉన్నది, ఫైల్ అయిపోయిన వెంబడే మీ ఊరికి వచ్చి ధర్నాని విరమిస్తా అని చెప్పి వచ్చారు. ఫైల్ చేయలేరు, ఇప్పటివరకు తెలియదు. ఆరు నెలల టైం ఉన్నారు. తర్వాత మళ్ళీ మొన్న రీసెంట్ గా ధర్నా చేస్తే మమ్మల్ని స్టేషన్ వరకు పోలీసులతో వాళ్ళ ఇష్టరాజ్యంగా ప్రవర్తించి పోలీసులతో మమ్మల్ని అరెస్ట్ చేయించి లోపల వేయించి మళ్ళా తెల్లారి వచ్చి ఇది ఓపెన్ చేయించారు.
మల్లన్న సాగర్ కానీ ఎక్కడ కానీ
ప్రాజెక్ట్ వర్క్ నడుస్తుంది ఇప్పుడు ప్రజెంట్. ఆరు నెలలు అయిపోయింది. కాకపోతే ఏంటంటే మేము కూడా చూసిన కాడికి ఇప్పుడు నడుస్తుంది ప్రాజెక్ట్, నడుస్తుంది మెల్లమెల్లగా నెమ్మదిగా నడుస్తుంది వర్షాల కారణంగా.
ప్రాజెక్ట్ వర్క్ నడుస్తుందా? ఏమో ఆగినట్టే అనిపిస్తుంది, మెల్లగా మెల్లగా అవుతుంది.
అయితే మాకు మేడం ముఖ్యంగా ఏంటంటే యువతకు రెండు వందల యాభై మందికి ఒక్కరోజు నెల రెండు నెలలు ఉన్నా కూడా వాళ్ళకు ఇస్తలేరు కలెక్టర్ ఆఫీస్లో. చిన్న చిన్న మిస్టేక్లు, ఫ్యామిలీ సర్టిఫికెట్ లేవని, డెత్ సర్టిఫికెట్ లేవని అవి సెకండ్ లిస్ట్ చేస్తున్నారు,
ఎవరైనా చనిపోయారంటే వాళ్ళు తీసేస్తారు, యాడ్ చేస్తలేరు మళ్ళీ.
తీసేస్తున్నారు, యాడ్ చేస్తలేరు. అయితే ఇది వాళ్ళ చేతుల్లో ఉంది. కలెక్టర్ గారు చెప్పి ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కూడా తొందరగా సర్టిఫికెట్లు అని చెప్తే అది కొద్ది రోజులు అయిపోయే పనులే ఉంటాయి, ఒక రోజు రెండు రోజులు అయిపోయే పని. అవి కూడా చెప్పకుండా ఒక సెకండ్ లిస్ట్ చేసి ఇప్పటికే పద్నాలుగు పన్నెండు సంవత్సరాలు అవుతుంది.
ఈ మధ్య చనిపోయిన వాళ్ళ కుటుంబం మొత్తం తీసేస్తున్నారా?
మొత్తం మొత్తం కాదు, చనిపోయిన వాళ్ళే తీసేస్తున్నారు.
ఓన్లీ వన్ పర్సన్.
అది ఏ మిస్టేక్ లేకుండా, అంటే
తీయలే తీయలే కదా,
ప్రభుత్వంది కాదు ఆ మిస్టేక్,
తీయలే కదా.
ఇరిగేషన్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమంటారు అంటే తీసేయలేరు
పెండింగ్ పెడతారు మేడం, తీసేయలేరు, పెండింగ్ పెడతారు.
అదే అదే
కాబట్టి సర్టిఫికెట్లు తెమ్మంటారు. సర్టిఫికెట్లు కొడితే అవి నెల టైం పడుతుంది. ఆ నెల టైం లోపల ఇతర అవార్డు పాస్ అయిపోతుంది. అవార్డు పాస్ అయిపోవడం వల్ల లేట్ అయ్యి సెకండ్ లిస్ట్కి వెళ్తున్నాయని చెప్తున్నారు. అయితే మేడం ముఖ్యంగా యువత ఒకటి ఇరవై ఐదు లక్షల ప్యాకేజ్ ఇప్పిస్తామన్నారు. మాకు వన్ టైం సెటిల్మెంట్ ఇచ్చి ఉంటే ఈ రోజు వరకు యువతకు మాకు అవసరం లేకుంటుండే.
ఇల్లు ఇల్లు
లేట్ అయింది కాబట్టి ఖచ్చితంగా యువతకు కూడా అవకాశం కల్పించి ఏ రోజు అయితే పూర్తి మొత్తం డబ్బులు చెల్లిస్తారో ఆ రోజు వరకు కట్ ఆఫ్ డేట్ పెడితే అది ఏదైనా జర మంచిగా ఉంటుంది.
ఇల్లులు ఎవరికి ఇక్కడ కాదండి, అక్కడ మల్లన్న సాగర్లో కానీ
అట్లా లేకుండా నువ్వు పది సంవత్సరాలు ఐదు సంవత్సరాల ఫుల్ ప్యాకేజ్ మొత్తం ఇస్తామని చెప్పేసి వన్ టైం సెటిల్మెంట్ అని చెప్పేసి ఇప్పుడు ఇంకా పద్నాలుగు సంవత్సరాలు అయినా కూడా ఇంకా అది వన్ టైం సెటిల్మెంట్ అయితే లేదు, సెకండ్ టైం సెటిల్మెంట్ అయితే లేదు.
ఇల్లు కట్టించారు కదా, అక్కడ ఎంత ఇచ్చిర్రు భూమికి? కనుక్కోండి కనుక్కోండి ఇచ్చి మరి ల్యాండ్ కట్టించి.
ఇప్పటికైనా ఈ యువతని ఈ చిన్న చిన్న మిస్టేక్ అన్ని పరిగణలోకి తీసుకొని తొందరగా వెరిఫై చేసి తొందరగా డబ్బులు వేస్తే అందరూ అదే. ఇప్పటికీ రేట్లన్నీ పెరిగిపోయినాయి. ల్యాండ్ మొత్తం ఇక్కడ వచ్చిన డబ్బుతో ఒక ఇల్లు కట్టలేని దుస్థితిలోకి వచ్చేసారు జనాలు. అట్లానే దీని గురించి కొంచెం మీరు తీసుకొని కొంచెం
Thank you thank you. Laxman ఉండే కదా తండ మాట్లాడతారు ఎవరన్నా? అంతేనా?
మీరు మాట్లాడండి, మాట్లాడండి.
నేనే మాట్లాడనా? ఓకేనా?
మీడియా కొంచెం
జై తెలంగాణ. ఉండను ఉండను. జై తెలంగాణ. చెప్తారా అన్న? మాట్లాడతారా? అందరికీ నమస్కారం. ఉద్దండాపూర్ గ్రామస్తులకు, చుట్టుపక్కల నుండి వచ్చినటువంటి ఉండను ఉండనులే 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 కనబడుతున్నానా ఇప్పుడు? ఓకేనా?
ఇప్పుడు ఉందో.
జై తెలంగాణ. అందరికీ నమస్కారం. ఉద్దండాపూర్ గ్రామస్తులకి, అట్లానే చుట్టుపక్కల ముంపు గ్రామాల నుండి వచ్చినటువంటి తండావాసులకి, వెల్లూరు గ్రామస్తులకి అందరికి కూడా నమస్కారం. మీ అందరికీ తెలిసిందే, తెలంగాణ రాకముందు నీళ్లకు బాగా గోసపడ్డటువంటి ప్రాంతాలలో మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, మన పాలమూరు జిల్లా ఒకటి. బాగా అత్యంత నీటికి కరువు ఉండి తాగడానికి నీళ్లు లేక, పొలాలకు నీళ్లు లేక, ఎకరాలు ఎకరాలు పొలాలు ఉన్నోళ్ళు కూడా ఒకప్పుడు వలసపోయిన పరిస్థితి మీ అందరికీ యాదుకుండే ఉంటుంది, కొత్త ఏం కాదు. అయితే తెలంగాణ రాకముందు మనం అదే అనుకున్నాం, తెలంగాణ రాగానే నీటికి సంబంధించి మంచిగా చేసుకుందాం, వసతి చేసుకుందాం, సౌలత్ చేసుకుందాం అనుకున్నాం. తెలంగాణ వచ్చిన పదేళ్లలో ఒక పని అయితే చేసుకోగలిగినాం. నీళ్లు నల్లాలు పెట్టి ఏమైంది? అచ్చా కూర్చుంటావు అక్క, కూర్చో, నీ ఇష్టం. తెలంగాణ తెలంగాణ వచ్చినాక కొన్ని మంచి పనులు జరిగినాయి. అందులో ముఖ్యంగా ఇంటింటికి మనము నల్లా పెట్టుకొని మిషన్ భగీరథతోని చాలా ఊర్లలో నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేసినాం. అట్లానే మన చెరువులు పూడిక తీసుకొని మిషన్ కాకతీయ పేరుతోని మనము చాలా దగ్గరలో సాగునీరు ఇచ్చుకునే ప్రయత్నం చేసినాం. చెరువులు మంచిగా చేసుకున్నాం. ఇప్పటికి కూడా పాలమూరు జిల్లాలో మీరు చూస్తే పెద్ద పెద్ద చెరువులన్నీ కూడా ఎండాకాలంలో నీళ్లు నిండుగా తలతల్లాడుతున్న సందర్భం చూసినాం. కొన్ని మంచి పనులు జరిగినాయి, అందులో వేరే అనుమానం ఏం లేదు. అయితే పెద్ద ప్రాజెక్టులు కట్టాలి, కృష్ణా నది నీళ్లు పాలమూరు పొలాలకు రావాలన్న ఉద్దేశంతో పాలమూరు రంగారెడ్డి అనేటటువంటి ప్రాజెక్టు కేసీఆర్ గారు చేపట్టిన విషయం మీ అందరికీ తెలిసింది. దానిలో ఇప్పుడున్న ఉద్దండాపూర్ రిజర్వాయర్ కావచ్చు, మిగతా మొత్తం పాలమూరు రంగారెడ్డిలో ఉన్నటువంటి అన్ని పనులు కావచ్చు, దాదాపుగా ఎనభై శాతం పూర్తయినాయి. అయితే ఇంతలోపు ఏం జరిగింది, రేవంత్ రెడ్డి గారు నేను పాలమూరు పులిబిడ్డను, నన్ను గెలిపించండి, పాలమూరుకి మంచిగా చేస్తా అని చెప్పి వస్తే పాలమూరు ప్రజలందరూ కూడా ఆదరించారు, ఆయనను గెలిపించారు. గెలిచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా రెండేళ్ళు అవుతుంది. అయితే బీఆర్ఎస్ తప్పుందా కాంగ్రెస్ తప్పుందా పక్కన పెడదాం. నేనేమంటున్నా, ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరు అన్ని పార్టీల వాళ్ళు ఉన్నాం. ఇక్కడ నష్టపోతున్నది ఎవరు? ప్రజలు. పార్టీలకు సంబంధం లేదు కదా. నేను అనేది ఒకటే, ఎప్పుడైతే ప్రాజెక్టు మనం మొదలు పెట్టినామో అప్పుడు ఇక్కడ ఉండేటటువంటి ప్రజలు, ఈ మొత్తం ముంపు గ్రామాల ప్రజలు పెద్ద మనసు చేసుకొని మా భూమి జాగా పోతే పోయింది, కానీ ఐదు లక్షల మందికి లాభం జరుగుతుంది, ఐదు లక్షల ఎకరాల పైచిలకు నీళ్ళు వస్తాయి ఈ రిజర్వాయర్ కింద అని మీరందరూ కూడా ఒప్పుకున్నారు, వెళ్ళిపోతాం మేము ప్యాకేజ్ తీసుకొని అని. ముందుగా మీ పెద్ద మనసుకి మేము హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం.
కొన్ని కేసులు ఉన్నాయి మేడం.
అయితే కొంతమంది ఏంగా ఏంగా మాట్లాడనీకి వచ్చిన, అవును అదే అంటున్నా. అయితే చెప్పని చెప్పండి చెప్పండి పర్లేదు చెప్పండి. అయితే నేను అనేది ఒకటే,
రెండు వందల ఎకరాలు కేసులు ఉన్నాయి, ఇయ్యలే ల్యాండ్.
అర్థమైంది, చెప్తున్నా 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 తాత, అది కూడా చెప్తున్నా, ఒక్క నిమిషం. అయితే ఒక రెండు వందల ఎకరాలు ఒక రెండు వందల ఎకరాలు ఇంకా ఒప్పుకోనటువంటి వాళ్ళు ఉన్నారు, కోర్టు కేసులు ఉన్నటువంటివి కూడా ఉన్నాయి. అయితే ప్రాజెక్టు మొత్తానికి పూర్తి కాకపోవడంతో ఈ అన్ని విషయాలు కూడా పరిష్కారం కాకుండా ఉన్నాయి. ఇవాళ ఉదండాపూర్ గ్రామస్తులకు అదేవిధంగా మిగతా గ్రామాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా చెప్పేది ఒకటే, నేను ప్రాజెక్టు కట్టడం అన్నది ఆలస్యం అవుతున్నది. కట్టడం ఆలస్యం అవ్వడంతో ఏమైంది, అప్పుడు పద్దెనిమిది ఏళ్ళు ఉన్నోళ్ళు లేదా అప్పుడు పద్దెనిమిది ఏళ్ళు లేని వాళ్ళు ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళకు వచ్చింది, తర్వాత ఇరవై ఒక్క సంవత్సరాలకు వచ్చింది. కానీ వాళ్ళకు కూడా మనము డబ్బులు ఇవ్వము అని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం చెప్తున్నది. రెండు వేల ఇరవై ఒకటిలోనే కట్ ఆఫ్ డేట్ పెడతామని చెప్తున్నది. నేను ఇవాళ ఉదండాపూర్ గ్రామస్తుల గ్రామస్తుల దగ్గర నుంచి అదేవిధంగా ముంపు గ్రామాలందరి నుంచి కూడా ఒకటే కోరుతా ఉన్నా, మీరు ప్రాజెక్టు పూర్తి చేస్తారా చేయరా మొదలు ఆ విషయం చెప్పండి. ఎందుకంటే ఎక్కడ కూడా పనులు కాకుండా అట్లనే ఉన్నాయి. ఆల్రెడీ పనులలో నాణ్యత లోపం కనబడుతున్నది. ఆ నాణ్యత అనేటటువంటిది ఇంతకుముందు అక్కడ తిరుగుతుంటే తెలుస్తున్నది. ఫౌండేషన్ గట్టిగా లేదు, మరి రేపు రేపు ఎట్లా గట్టిగా అవుతుంది అన్నది కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఒకవేళ ప్రాజెక్టు కట్టము అంటే ఒక తీరు, లేదు కడతాం పూర్తి చేస్తామంటే నేను ఒకటే మాట, మీరందరూ ఒప్పుకుంటే ఎప్పుడైతే ప్రభుత్వం పైసలు ఇస్తుందో ఆనాటి రేటు కట్టియాలి. ఆనాటికి పద్దెనిమిది ఏళ్ళు ఉండే వాళ్ళందరినీ కూడా ఆలోచనలు చేసుకొని కన్సిడర్ చేసుకొని డబ్బులు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు నుంచి ఇంకా రేపిస్తారా ఎల్లుండి ఇస్తారా సంవత్సరానికి ఇస్తారా తెలియదు. ఇప్పుడు పదహారేళ్ళు ఉన్నోళ్ళు పదిహేను ఏళ్ళు ఉన్నోళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు. పైసలు ఇచ్చే నాటికి వాళ్ళకి పద్దెనిమిది ఏళ్ళు వస్తాయి. ఇప్పటికే రెండు వందల ఎనభై ఆరు మంది ఉన్నారు, వాళ్లకు డబ్బులు రావనేటటువంటి ఒక ఆందోళనలో ఉన్నారు. చాలా మంది యువకులు ఉన్నారు. ఇంకొక మాట అందరూ అడుగుతా ఉన్నారు, మరి ఇక్కడ భూమి పోతున్నటువంటి యువకులకు ఖచ్చితంగా మాకు ఉపాధి కల్పించాలని అడుగుతున్నారు. ఆ విషయం కూడా ప్రభుత్వం దయచేసి ఆలోచన చేయాలని నేను కోరుతా ఉన్నా. ఇంకొక మాట ఏంటంటే ఇక్కడ ఉన్న గ్రామాలన్నిట్లో కూడా మరి ఎక్కడైతే పోలేపల్లిలో ముప్పై ఎకరాలు పోయినాయో ఆ ఒక్క పోలేపల్లిలో మాత్రం పద్దెనిమిది లక్షల ఎకరాలు పద్దెనిమిది లక్షల రూపాయలు పన్నెండు లక్షల రూపాయలు ఆ ఒక్క ఊర్లోనే మరి ఇచ్చిండ్రు, పన్నెండున్నర లక్షలు. మరి మిగతా ప్రజలు ఏం పాపం చేసిర్రు, వీళ్ళకెందుకు ఆరున్నర లక్షలు అంటున్నారు అన్న విషయం ఒకసారి ఆలోచన చేయాలి ప్రభుత్వం. అట్లనే ఇక్కడ ఉండే ఇప్పుడు ఎమ్మెల్యే గారు అనిరుద్ రెడ్డి గారు మరి డిసెంబర్ తొమ్మిదో తారీఖు లోపల ఇరవై ఐదు లక్షల రూపాయల చొప్పున కట్టించి ఇస్తా అని ఆయన మాట ఇచ్చిండు. ఇంకా పెద్ద దూరం లేదు, ముప్పై నలభై రోజులే ఉన్నది. మరి ఈ ముప్పై నలభై రోజులల్లా ఆయన ఆ పని చేస్తాడా లేదా చూద్దాం. ఒకవేళ ఆ పని చేయకపోతే అప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒక ఉద్యమ కార్యాచరణ తీసుకుందాం. చేసేదాకా ముప్పై రోజులు ఆగుదాం. ఎందుకంటే ఈ మధ్య మీరు డెబ్బై రెండు డెబ్బై ఆరు రోజులు ధర్నా చేస్తే కూడా పెద్దగా ఫలితం కనబడలేదు. మరి ఇంకా ముప్పై రోజులలో వాళ్ళు రిజల్ట్ ఇస్తే ఒక మాట, ఇవ్వకపోతే ఇంకొక మాట. ఇంట్లో అందరు తప్పు ఉన్నది, బీఆర్ఎస్ తప్పు ఉన్నది, కాంగ్రెస్ తప్పు ఉన్నది, ప్రతి ఒక్కరు తప్పు ఉన్నది. నేను అనేది ఒకటే బ్రదర్, రెండేళ్ళు అవుతుంది కదా వచ్చి, మళ్ళీ నేను మాట్లాడాక నువ్వు మాట్లాడు, నాకేం ప్రాబ్లం. రెండేళ్ళు అవుతున్నది, ప్రాజెక్టు కడతారా కట్టరా చెప్పాలి. ఎందుకు ఒక మాట అడుగుతున్నా అంటే తొంభై శాతం పనులు అయిపోయినాయి, పది శాతం ఇక్కడ డబ్బులు పెట్టుంటే ఈ ప్రాజెక్ట్ అయిపోయేది. ముఖ్యమంత్రి గారు ఏం చేసిర్రు, ఇక్కడ ప్రాజెక్టుకి డబ్బులు లేకుండా కొత్తగా నారాయణపేట కొడంగల్ అని ఒక స్కీమ్ తీసుకొని వచ్చింది. మరి దానికి కూడా ఏంది, మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా ప్రజలందరూ కూడా తెలియాలి, జూరాల నుంచి దానికి పెట్టింటే అది కూడా ఎక్కువ ఎకరాలకు నీళ్ళు ఇచ్చేది. అట్లా పెట్టకుండా తాను ఇంజనీర్లు చెప్పిన దానికి వ్యతిరేకంగా నారాయణపేట కొడంగల్ అని ఒక స్కీమ్ తెచ్చింది. సరే, ఎంతో కొంత వాడుతుంది కానీ అంత లాభం ఉన్న ప్రాజెక్ట్ కాదు. మేము ఒకటే కోరేది, ఆల్రెడీ మొత్తం ఎనభై శాతం పనులైంది. ఎట్లా అంటే ఏం గెలింది తోక ఇక్కింది అన్నట్టు ఉంది పాలమూరు రంగారెడ్డి పరిస్థితి. ఇక్కడ రెండు రూపాయలు పెట్టి మీది మొత్తం కంప్లీట్ చేస్తే జల్దీ నీళ్ళు వచ్చేటటువంటి పరిస్థితి. అది చేయకుండా వేరే పనులు చేస్తున్నారని మాత్రమే నేను అంటా ఉన్నా. అన్నిటికన్నా ఎక్కువ పార్టీలు పక్కన పెట్టి ఇక్కడ ఉండే ప్రజలకు న్యాయం జరగాలనేటటువంటి దానికే ఆలోచన చేయడానికి నేను వచ్చిన. కాంగ్రెస్ పార్టీ తప్పుందా, బీఆర్ఎస్ పార్టీ తప్పుందా అంటే ఇప్పుడు గొంగలో కూర్చొని మనం ఎంటికలేరిన పరిస్థితి అవుతుంది. అట్లా కాకుండా అసలు జరగాల్సిందేంది, దానికోసం అందరం చేయాల్సిందేంది అన్నది ఆలోచన చేసుకోవాలి. అందులో భాగంగానే ప్రధానంగా రెండే విషయాలు చెప్తున్నాం. ఇక్కడ ఉండేటటువంటి రెండు వందల ఎనభై ఆరు మంది ఎవరైతే పద్దెనిమిది ఏళ్ళు పై పైబడి వయసు ఉండి అవకాశం కోల్పోతున్నారో వాళ్ళకు ఖచ్చితంగా ప్యాకేజీలో ఇంక్లూడ్ చేసుకోవాలి. రెండు, ఎప్పుడు మీరు డబ్బులు ఇస్తారో, ఇప్పుడు ఇస్తారా, ఆరు నెలలకు ఇస్తారా, నెలకి ఇస్తారా, ఆనాడు ఉన్నటువంటి రేట్ల ప్రకారం ఎస్ఎస్ఆర్ రేట్లు, స్టీలు, ఐరన్ అన్ని రేట్లు పెరుగుతున్నాయి. ఇండ్లు పోయేటోళ్ళందరికీ కూడా మరి ఆనాటి రేటు ప్రకారం కట్టియాలని డిమాండ్ చేస్తున్నాం. ఎట్లయితే ఇక్కడ జడ్చర్ల ఎమ్మెల్యే గారు ఎన్నికలలో వాగ్దానం చేసిండ్రో, మొన్న మొన్న కూడా వాగ్దానం చేసిండ్రో, ఎకరానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి నా ఆలోచన ఒకటే, ఇక్కడ ఉండే ప్రజలకు లాభం జరగాలన్నది తప్పితే ఇంకొకటి లేదు. మరి ఎక్కడైతే are and are colony కట్టిస్తామని చెప్పిండ్రో అక్కడ మొత్తం పెద్ద గుట్టను వలగొట్టి రాళ్ళు నింపి దాన్ని చదును చేస్తా ఉన్నారు. మరి అక్కడ ఇండ్లు మీరు కట్టుకోవాలంటారు. మరి ఆ రాళ్ళను తవ్వి మీరు పునాది వేసుకొని ఇండ్లు కట్టుకోవాలంటే డబ్బులు ఖర్చు అవుతుంది. దానికి కరెక్ట్ ప్రాపర్ భూమి లేదు. అయితే మంచి జాగా చూస్తారా లేకపోతే ఇంకొకటి ఏదన్నా పరిష్కారం చూపిస్తారా అనేటటువంటి విషయం కూడా ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇవన్నీ ఒక ఎత్తు, మీ అందరికి కూడా తెలుసు. నేను ఆలోచన చేసేది ఒకటే, నేను నేను చెప్పేది ఒకటే, ఏదైతే ఈ ప్రభుత్వం మీద ఆశ పెట్టుకొని ఓట్లేసినామో వాళ్ళు ఇచ్చిన మాటలు పూర్తి చేయాలని అడుగుతున్నాం. ఏ ప్రభుత్వమైనా అధికారంలోకి వస్తే మాట నిలుపుకోవాలి. పింఛన్ రెండు ఉండే నాలుగు వేలు చేస్తామన్నారు, దాని గురించి ఆలోచన చేస్తలేరు. అదేవిధంగా రైతు భరోసా పెంచిస్తామన్నారు, దాని మీద ఆలోచన చేస్తలేరు. బోనస్ దాని మీద ఆలోచన చేస్తలేరు. పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ప్రతి ఒక్కరికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఆడపిల్లలకి ఇస్తామన్నారు, దాని మీద ఇంతవరకు ఆలోచన చేస్తలేరు. తెలంగాణ ఉద్యమకారులకు డబ్బులు ఇస్తామన్నారు, దాని మీద ఆలోచన చేస్తలేరు. ఇవన్నీ కూడా ఆలోచన చేయాలి. అన్నిటికన్నా ఎక్కువ ఇప్పుడు నేను వస్తుంటే తోవల షాద్నగర్లో కూడా మహిళలందరూ ఆపి, మరి మాకు బంగారం కావాలి అని అడుగుతున్నారు. రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేయాలి, కళ్యాణ లక్ష్మి ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా తులం బంగారం ఇచ్చే ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతూ, అన్నిటికన్నా ఎక్కువ ఇల్లు పోతున్న పొలం పోతున్న రైతులకు ఎంత బాధ ఉంటుందో తెలుసు. కాబట్టి ఆ బాధను ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఆలోచన చేసుకొని మంచి ప్యాకేజ్ ఇవ్వాలి వీరికి అని చెప్పి డిమాండ్ చేస్తున్నా. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ.
పోవడానికి రావడానికి రోడ్డు ఏం చక్కలేదు
చెప్పు.
మేడం. పోవడానికి రావడానికి ఈ నుంచి రోడ్డు ఏం లేదు మేడం. రోడ్డు ఏం చేయిస్తలేదు కాంగ్రెస్.
చెయ్యరు, అది పోతుంది అని
ఆపాలని చేసినాం. మీరు ఇంతకు ముందుకు వచ్చి ఏమంటారు అంటే, ఇంతకు ముందుకు వచ్చి ఖచ్చితంగా మీరు ఎందుకు కడతలేరు అంటే కట్టనికైనా సిద్ధంగా ఉన్నాడు. మేము ఏం చేసినాము, ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అందరికి అమౌంట్ ఇచ్చినాకనే వర్క్ స్టార్ట్ చేయమన్నాం. ఈ ఎమ్మెల్యే ఖచ్చితంగా అన్ని ఊళ్ళ విలేజ్ ఇట్లా అమౌంట్ ఇచ్చారు, అన్నిటికీ అమౌంట్ ఇచ్చి మా ఊరు ఒక్కటే ఉంది, దానికి ఇట్లా ఖచ్చితంగా ఇస్తారు.
అట్లా కరెక్ట్ కాదు కదా.
అది చేసింది ఎవరు? మీ నాయననే కదా, కేసీఆర్ గారు సారే కదా.